Friends, welcome back to our channel. Tata Motors దేశీయంగా అత్యంత విశ్వసనీయ ఆటోమొబైల్ తయారీదారు. టాటా సుమో అంటే తెలియని వారు ఉండరు. టాటా మోటార్స్ కంపెనీ ప్రతిష్టాత్మక వాహనం అది. అలాగే కొన్నాళ్ల క్రితం కంపెనీ సుమో, నానో కార్లు దేశీయ రోడ్లపై బాగా పాపులర్ అయ్యాయి. ముఖ్యంగా ఈ మధ్య మధ్యతరగతి ప్రజల్లో హాట్ ఫేవరెట్లుగా నిలిచాయి. అప్పట్లో అవి పెద్ద సంఖ్యలో అమ్ముడయ్యాయి. అయితే వివిధ కారణాల వల్ల సుమో, నానో కార్లు అమ్మకాలు నిలిచిపోయాయి. అత్యంత తక్కువ ధరకే అత్యాధునిక ఫీచర్స్తో మరోసారి టాటా సుమో రోడ్డెక్కిపోతోంది. ఒకప్పుడు ఆటో రంగాన్ని శాసించిన ఈ వాహనం ఎస్యూవీలో ఫస్ట్ వెర్షన్ అని చెప్పొచ్చు. ఇప్పుడు మరోసారి మార్కెట్ను షేక్ చేసేందుకు టాటా సుమో రెడీ అవుతోంది. త్వరలోనే దీన్ని మార్కెట్లోకి రిలీజ్ చేసేందుకు టాటా కంపెనీ రెడీ అవుతోంది. ప్రస్తుతం ఈ రెండు మోడల్స్ కొత్త రూపాల్లో రీ రిలీజ్ అవుతాయని తరచూ పుకార్లు వస్తూనే ఉన్నాయి. ఈ సుమో, నానో కార్లను ప్రవేశపెట్టిన తర్వాత వాటి అంచనా ధర, పెర్ఫార్మెన్స్, ఫీచర్స్ ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ముందుగా టాటా సుమో ఎంపీవీ గురించి మాట్లాడుకుందాం. ఈ మోడల్ను ఎనిమిది నుంచి పది లక్షల ధరకు కొనుగోలు చేయొచ్చని చెబుతున్నారు. ఈ కారు ఏడు లేదా తొమ్మిది సీట్ల వెర్షన్లో వచ్చే అవకాశం ఉంది. అయితే కొత్త సుమో ఎంపీవీ విడుదలకు సంబంధించి టాటా మోటార్స్ నుంచి ఎలాంటి అధికారిక వివరాలు అందుబాటులో లేదు. కొత్త టాటా సుమో కారు రెండు పవర్ ట్రైన్లలో అందుబాటులో ఉంటుందని చెబుతున్నారు. ఈ car one point two litre, one point five litre diesel engine option ఉంటుందని భావిస్తున్నారు. ఇందులో మాన్యువల్ గేర్ బాక్స్ కూడా ఉండొచ్చని తెలుస్తోంది. ఈ కారు సగటు మైలేజ్ లీటర్కు పద్దెనిమిది నుంచి ఇరవై కిలోమీటర్లు ఉంటుందని అంచనా. ఈ ఎంపీవీలో touch screen infotainment system, digital driver display, dual zone automatic A C, wireless phone charging, sunroof వంటి ఫీచర్లు ఉండే అవకాశాలున్నాయి. సేఫ్టీ ఫీచర్లలో ఆరు ఎయిర్ బ్యాగ్లు, ADAS advanced driver assistance system, T P M S tyre pressure monitoring system, three sixty degree camera ఉంటుంది. టాటా నానో కూడా కొత్త డిజైన్లలో విడుదలవుతోందని ఊహాగానాలు మీడియాలో అప్పుడప్పుడు వార్తలు మనం చూస్తూనే ఉన్నాం. కానీ దీని గురించి కూడా ఖచ్చితమైన సమాచారం లేదు. ఈ కారు మూడు నుంచి నాలుగు లక్షల ధర వద్ద లాంచ్ కావచ్చని చెబుతున్నారు. ఫోర్ సీట్ ఆప్షన్ కూడా సాధ్యం కావచ్చు. అలాగే కొత్త టాటా నానో మరింత పవర్ఫుల్ పెట్రోల్ ఇంజిన్ ఆప్షన్లో అందుబాటులో ఉంటుందని చెబుతున్నారు. ఇది గరిష్ట హార్స్ పవర్, న్యూటన్ మీటర్ల పీక్ టార్క్ను ఉత్పత్తి చేస్తుందని భావిస్తున్నారు. ఇది లీటర్కు ముప్పై కిలోమీటర్ల మైలేజ్ను అందించగలదని అంచనా. ఈ నానో కారు బయట మరింత అధునాతన డిజైన్ను కలిగి ఉండొచ్చని చెబుతున్నారు. ముఖ్యంగా ఇది కొత్త రంగులో లభిస్తూ ఉందని చెబుతున్నారు. దీంతో పాటు ఇది touch screen infotainment system, digital instrument cluster, air conditioning, music సిస్టమ్తో సహా డజన్ల కొద్దీ ఫీచర్లను కలిగి ఉంటాయని భావిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.